హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి అయితే శివరాత్రి రోజు నెక్స్ట్ డే అనమాట. ఎందుకంటే శివరాత్రికి ఎంతమంది ఒక్కపొద్దు ఉంటారనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఒక్కపొద్దు ఉన్నాను. ఇక ఎర్లీ మార్నింగే 4 o'clock లేచి అయితే అన్ని పనులు అయితే చేసేసుకుంటున్నాను. అంత తొందరగా ఎందుకు లేచారంటారా? నేను మా పాపకైతే ఫుల్ ఫీవర్, దగ్గు, దాంతోపాటు అసలు ఘోరంగా అయిపోయింది. ఎంత మందులు అయితే వాడాము, నార్మల్గా టెస్ట్ చేపించకుండా వాడాము. నేనైతే ముందే చెప్పాను మా హస్బెండ్కి, టెస్ట్ చేపించిన తర్వాత అయితే మందులు వాడదామని చెప్పేసి. ఇక వద్దన్నారు. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ అయిపోయింది పాపకి. అలా అని చెప్పి అయితే ఈరోజైతే హాస్పిటల్లో చూపించాలి. అందుకని ఇక మార్నింగే లేచి అయితే అన్ని పనులు చిన్నోడు లేవకముందు చేసుకుంటున్నాను అనుకున్నాను. అంతలోపు అయితే చిన్నోడైతే లేచిపోయాడు. ఇక తొందర తొందర ఈ పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను షాప్కి వెళ్ళి. ఇక్కడ చూడండి, వీడైతే లేచాడు. ఇదన్నమాట. ఇక కొబ్బరికాయ కొట్టయితే ఇక ఫాస్టింగ్ వదలాలన్నట్టు. ఇక ఇంతే అన్నమాట. ఇంకా మీరేమేమి చేసేసుకున్నారు, ఏం వంటలు చేశారు అనేది కమెంట్ చేయండి. నేనైతే సాంబార్ చేసుకున్నాను. నైట్ రైస్ మిగిలితే దాన్ని అయితే పులిహోర కూడా చేసేసాను. ఇది తెలిసిందే కదా మా పాపకు పులిహోర అంటే ఇష్టం అని చెప్పేసి అయితే.
అవును ఫ్రెండ్స్, మా మమ్మీ కిచడి చేసింది చూడండి.
పులిహోర.
పులిహోర.
సబ్స్క్రైబ్.